తేజోవృషో ద్యుతిధరః సర్వశస్త్రభృతాంవరః ప్రగ్రహో నిగ్రహో వ్యగ్రో నైకశృంగో గదాగ్రజః. అనగా తేజోవృష ఆదిత్యుని రూపంతో తేజస్సును వర్షించేవాడు మరియు భక్తులపై అమృతమయమైన తేజస్సును వర్షించేవాడు. ద్యుతిధరః పరమకాంతిధరుడు, సర్వశస్త్రభృతాంబరః శస్త్రధారులందరిలో శ్రేష్ఠుడు. ప్రగ్రహ భక్తులు అర్పించిన పత్రము పుష్పము మొదలైన వాటిని గ్రహించేవాడు. నిగ్రహ అందరినీ నిగ్రహించేవాడు. వ్యగ్రహ భక్తులకు అభీష్ట ఫలాలను ఇచ్చుటలో వ్యగ్రత అనగా శ్రద్ధ కలవాడు. నైకశృంగ నామం ఆఖ్యాతం ఉపసర్గ నిపాతం అనే నాలుగు కొమ్ములను ధరించిన శబ్ద బ్రహ్మస్వరూపుడు మరియు మృదువుగాను తీక్షణముగాను వివిధ దీప్తులతో ప్రకాశించే ఆదిత్యుని రూపమైన శ్రీ మహావిష్ణువు నైకశృంగుడు. గదాగ్రజ గదతో ముందుగా జన్మించినవాడు అని అర్థము. చతుర్మూర్తిశ్చతుర్బాహు చతుర్వ్యూహ చతుర్గతి చతురాత్మా చతుర్భావ చతుర్వేద విదేకపాత్. అనగా చతుర్మూర్తి రాముడు, లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు అనే నాలుగు మూర్తులు కలవాడు. చతుర్బాహు నాలుగు చేతులు కలవాడు. చతుర్వ్యూహ వాసుదేవుడు, సంకర్షణుడు, ప్రద్యుమ్నుడు, అనిరుద్ధుడు అను నాలుగు వ్యూహాలు కలవాడు. చతుర్గతి సాలోక్యం, సామీప్యం, సారూప్యం, సాయుజ్యం అనే నాలుగు పరమగతులు కలవాడు. చతురాత్మ మనస్సు, బుద్ధి, అహంకారం, చిత్తం అనే నాలుగు అంతఃకరణాలు కలవాడు. చతుర్భావ ధర్మార్థ కామమోక్షములు అనే నాలుగు పురుషార్థములకు ఉత్పత్తి స్థానము. చతుర్వేదవిత్ నాలుగు వేదాల యొక్క అర్థాలు చక్కగా తెలిసినవాడు. ఏకపాత్ ఒక పాదం కలవాడు అంటే ఒక పాదంతో సమస్త విశ్వాన్ని ఆవరించినవాడు అని అర్థము. సమావర్తో నివృతాత్మ దుర్జయో దురతిక్రమః దుర్లభో దుర్గమో దుర్గో దురావాసో దురారిహ. అనగా సమావర్త సంసార చక్రాన్ని చాలా నేర్పుగా తిప్పేవాడు. నివృతాత్మ స్వభావరీత్యా విషయవాసనారహితమైన మనస్సు కలవాడు. దుర్జయ ఎవరికీ జయింపశక్యం కానివాడు. దురతిక్రమ ఎవరూ ఉల్లంఘింపశక్యం కాని ఆజ్ఞ కలవాడు. దుర్లభ భక్తి లేనిదే దొరకనివాడు. దుర్గమః అతి కష్టం మీద తెలుసుకోదగినవాడు. దుర్గః అతి కష్టం మీద పొందదగినవాడు. దురావాసః అతి కష్టం మీద యోగుల హృదయాలలో నివసించేవాడు. దురారిహ దుర్మార్గులైన దైత్యులను సంహరించేవాడు అని అర్థము. శుభాంగోలోక సారంగః సుతంతు తంతువర్ధనః ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృతాగమః. అనగా శుభాంగః అందమైన శరీరావయవాలు కలవాడు. లోకసారంగః లోకుల సారాన్ని గ్రహించినవాడు. సుతంతు అందమైన విస్తారమైన జగత్తు అనే తంతువు కలవాడు. తంతువర్ధనః విస్తారమైన జగత్తంతువును వృద్ధి పొందించేవాడు. ఇంద్రకర్మ ఇంద్రుని వలె పనులు చేసేవాడు. మహాకర్మ గొప్ప గొప్ప పనులు చేసేవాడు. కృతకర్మ కర్తవ్యకర్మలన్నీ నెరవేర్చి ఏ కర్తవ్యము మిగలని కృతకృత్యుడు. కృతాగమః ఆగమములు అనే వేదాలను నిర్మించినవాడు. అనగా నిరంతరాయముగా వస్తూ పోతూ ఉండే జగతికి సంబంధించిన కర్మలే ఆగమాలు. వేదాళి అంతా విష్ణువు నుండి వచ్చిన శబ్దరూపాలు కనుక వాటికి ఆగమాలు అని పేరు. ఉద్భవ సుందరో సుందో రత్ననాభ సులోచన ఆర్కో వాజ సనిశృంగి జయంతః సర్వవిజయి. అనగా ఉద్భవ ఇచ్ఛానుసారంగా ఉత్తమ జన్మ ఎత్తేవాడు. సుందరః అందరికంటే అధిక భాగ్యవంతుడు కాబట్టి పరమసుందరుడు. సుందః పరమ కరుణాశీలుడు. రత్ననాభ రత్నం వంటి అందమైన నాభి కలవాడు. సులోచన అందమైన కన్నులు కలవాడు. అర్కః బ్రహ్మాదులైన పూజ్య పురుషులకు కూడా పూజనీయుడు. వాజసనః యాచకులకు అన్నం పెట్టువాడు. శృంగి ప్రళయకాలంలో పెద్ద కొమ్ముగల మత్స్య విశేష రూపాన్ని ధరించినవాడు. జయంతః శత్రువులను సంపూర్ణంగా జయించినవాడు. సర్వ విజయీ సర్వజ్ఞుడు అనగా అన్నింటినీ జయించినవాడు, అందరినీ జయించినవాడు అని అర్థం. సువర్ణబిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధి. అనగా సువర్ణబిందు ఓంకార స్వరూపుడు విష్ణువు. ఓంకారం అనేది నారాయణ బ్రహ్మ స్వరూపం. సువర్ణములు అనగా అక్షరములు, వాటినే తన అవయవాలుగా కలిగిన వాక్స్వరూపుడు విష్ణువు. మంచి అక్షరాలు అంటే మంత్రాలు, ఆ మంత్రాలనే తన అవయవాలుగా కలిగిన వేదస్వరూపుడు శ్రీమన్నారాయణుడు. అక్షోభ్య ఎవరి చేతను క్షోభ పొందనివాడు. సర్వవాగీశ్వరేశ్వర సమస్త వాణీపతులకు అనగా బ్రహ్మాదులకు కూడా స్వామి. మహాహ్రద ధ్యానమగ్నులు ఆనందంతో మునకలు వేసే పరమానంద రూపమైన మహాసరోవరం. మహాగర్త మాయ అనే గొప్ప గొయ్యి అయినవాడు. మహాభూత మూడు లోకాలలోనూ ఎప్పుడూ కూడా నశించని మహాభూత స్వరూపుడు. మహానిధి అందరికీ గొప్ప నివాస స్థానమైనవాడు అని అర్థము. కుముదః కుందరః కుందః పర్జన్యః పావనో నిలః అమృత సోమృత వపుః సర్వజ్ఞః సర్వతోముఖః. అనగా కుముదః కు అంటే భూమి, భూమికి భారం తగ్గించి ఆనందం కలిగించేవాడు. కుందరః హిరణ్యాక్షుని సంహరించడానికి భూమిని విదీర్ణం చేసినవాడు. విదీర్ణం అనగా భూమిని గుచ్చి పైకి ఎత్తినవాడు. కుందః కశ్యపునికి భూమిని దానం చేసినవాడు. పర్జన్యః మేఘం వలె ఇష్టపదార్థాలన్నిటినీ వర్షించేవాడు. పావనః స్మరణ మాత్రం చేతనే పవిత్రులను చేసేవాడు. అనిలః సదా మెలకువగా ఉండేవాడు. అమృతాసహ ఎప్పుడూ విఫలం కాని ఆశ కల అమోఘ సంకల్పుడు. అమృతవపుహు ఎప్పుడు నశించని దేహం కల నిత్య విగ్రహుడు. సర్వజ్ఞ ఎల్లప్పుడూ అన్నీ తెలిసినవాడు. సర్వతోముఖ అన్ని వైపులా నోళ్లు కలవాడు అనగా భక్తులు భక్తిపూర్వకంగా ఎక్కడ పత్రపుష్పాదులు సమర్పించినా దానిని భక్షించేవాడు అని అర్థము.
సులభ సువ్రత సిద్ధ శత్రుజిత్ శత్రుతాపనః న్యగ్రోధో దుంబరో స్వత్తః చాణురాంధ్ర నిషూదనః. అనగా సులభ నిరంతరం చింతన కలవారికి, ఏకనిష్ఠుడైన శ్రద్ధగల భక్తులకు శ్రమ లేకుండానే సులభంగా లభించేవాడు. సువ్రత చక్కని భోజనం చేసేవాడు. అనగా భక్తులు ప్రేమగా సమర్పించిన పత్రపుష్పాదులైన సాధారణ భోజనాన్ని కూడా ఉత్తమంగా భావించి తినేవాడు. సిద్ధ స్వతసిద్ధంగానే అన్ని సిద్ధులతో కూడినవాడు. శత్రుజిత్ దేవతలకు సజ్జనులకు శత్రువులైన వారిని తన శత్రువులుగానే భావించి జయించేవాడు. శత్రుతాపనః శత్రువులను తప్పింపచేసేవాడు. న్యగ్రోధ వటవృక్షరూపుడు. ఉదుంబరః కారణరూపుడై ఆకాశము కంటే కూడా పైన ఉండేవాడు. అశ్వత్థః రావి చెట్టు రూపం కలవాడు. చాణురాంధ్ర నిషూదనః చాణూరుడు అనే పేరుగల ఆంధ్రజాతీయుడైన వీరమల్లుని చంపినవాడు అని అర్థము. సహస్రార్చి సప్తజిహ్వః సప్తైధ సప్తవాహనః అమూర్తిరనఘోచింత్యో భయకృద్భయనాశనః. అనగా సహస్రార్చి అనంత కిరణాలు కలవాడు. సప్తజిహ్వః కాళి, కరాళి, మనోజవ, సులోహిత, ధూమ్రవర్ణ, స్ఫులింగిని, విశ్వరుచి అనే ఏడు జిహ్వలు కల అగ్నిస్వరూపుడు. సప్తైధ ప్రకాశించే ఏడు అగ్నిరూపాలు కలవాడు. సప్తవాహన ఏడు గుర్రాలు కల సూర్యస్వరూపుడు. అమూర్తి ఆకృతి లేని నిరాకారుడు. అనఘః అన్ని విధాలుగా పాపరహితుడు. భయకృత్ దుష్టులకు భయంకరుడు. భయనాశనః స్మరించిన వారి యొక్క మరియు సజ్జనుల యొక్క భయాన్ని పోగొట్టేవాడు అని అర్థము. అణుర్బృహత్ కృశస్థూలో గుణభృ నిర్గుణో మహాన్ అధృత స్వధృత స్వాస్థ్యః ప్రాగ్వంశో వంశవర్ధనః. అనగా అణుహు అత్యంత సూక్ష్మ స్వరూపుడు, బృహత్ అన్నిటికంటే పెద్దవాడు, కృశః మిక్కిలి సన్నము తేలిక అయినవాడు, స్థూలః మిక్కిలి లావు బరువు అయినవాడు, గుణభృత్ సమస్త గుణాలను ధరించినవాడు, నిర్గుణ సత్వరజస్తమో గుణములు అనే మూడు గుణాలు లేనివాడు, మహాన్ గుణము ప్రభావము ఐశ్వర్యము జ్ఞానము మొదలైనవి అధికముగా ఉండడం వలన పరమ మహత్వ సంపన్నుడైనవాడు, అధృత ఎవరూ ధరించలేని నిరాధారుడు, స్వధృత తనను తాను ధరించినవాడు అనగా తన మహిమయందే ఉన్నవాడు, స్వాస్య అందమైన ముఖం కలవాడు, ప్రాగ్వంశ ఈ ప్రపంచమే ఆ పరమాత్మ వంశము. అనాది అనే లక్షణమే ప్రాక్ అని చెప్పబడింది. అతి పురాతనమైన ప్రపంచమే ఆ విష్ణువు యొక్క వంశము. వంశవర్ధన జగత్ ప్రపంచమనే వంశాన్ని, యాదవ వంశాన్ని వృద్ధి పొందించినవాడు అని అర్థము.